జగన్నాథుడు కొలువు తీరి ఉన్న పూరీ క్షేత్రంలో స్వామివారికి 56 రకాల నైవేద్యాలను నివేదన చేస్తారని మనందరికీ తెలుసు. అయితే వీటితో పాటు బంగారు పళ్ళెంలో ప్రతిరోజు ప్రత్యేకంగా స్వామివారికి కిచిడీని కూడా సమర్పిస్తారు. ఆ కిచిడీ యొక్క విశేషాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. నమస్తే, welcome to my channel Gayathri Pavan Speaks. పూర్వం మార్వాడ దేశంలో జగన్నాథ స్వామికి మహాభక్తురాలైన కర్మాబాయి అనే ఒక మహిళ ఉండేది. ఆమె తన ఐహికమైన బరువు బాధ్యతలన్నీ తీరిన తర్వాత జగన్నాథ స్వామి క్షేత్రానికి వచ్చి అక్కడే స్థిర నివాసం ఏర్పరచుకొని ఉండిపోయింది. నిత్యం స్వామివారి సేవలో నిమగ్నమైపోయేది. ప్రతిరోజు ఆమె నిద్రలేచి కాలకృత్యాలన్నీ తీర్చుకోవడమే ఆలస్యం. అల్లము, ఇంగువ, మరికొన్ని దినుసులతో నెయ్యి కలిపి కిచిడీ చేసి ఆ వంటకాన్ని స్వామికి నివేదించి దాన్ని యథాతథంగా ఆలయానికి పంపేది. అక్కడ కూడా నివేదన అయ్యాక అర్చకులిచ్చిన ప్రసాదాన్ని ఇంటికి తెచ్చుకుని తినేది. క్రమంగా జగన్నాథుడికి కర్మాబాయి నివేదన చేసే కిచిడి ఇష్టభోగమైపోయింది. ముందుగా కర్మాబాయి పంపిన కిచిడి పూర్తి కానిదే మిగిలిన భోగాలేవి సక్రమంగా అమరేవి కావు. మెల్లమెల్లగా ఆ రహస్యాన్ని గమనించిన ఆచార్యులు, అర్చకులు స్వామివారి ఇష్టప్రకారమే నివేదనను కొనసాగించేవారు. అనతి కాలంలోనే ఈ కర్మాబాయి యొక్క భక్తి గురించి అందరూ చర్చించుకోసాగారు. ఆ రోజుల్లో జగన్నాథుడికి మహాభక్తుడైన ఒక బైరాగి ఉండేవాడు. ఈ బైరాగి పిలిచిన వెంటనే స్వామివారు పలుకుతారని ప్రతీతి. అటువంటి భక్తుడైన ఆ బైరాగి కర్మాబాయి గురించి విని ఆమెను కలవాలని తన పూరీ యాత్ర సందర్భంగా అనుకున్నాడు. ఆమెను దర్శించడానికి ఆమె ఇంటికి వెళ్ళాడు. కర్మాబాయి కిచిడీ చేసే పద్ధతి ఆ బైరాగికి నచ్చలేదు. మడి, ఆచారం ఏమీ లేకుండా వండేస్తున్న పద్ధతి అతడికి అస్సలు నచ్చలేదు. ఆ ఇంట్లోనే వండి అక్కడే స్వామికి నివేదన చేసి అదే పదార్థాన్ని జగన్నాథస్వామి ఆలయానికి పంపడం అతడికి నచ్చలేదు. ఆ బైరాగి కర్మాబాయికి ఆచార వ్యవహారాలు బోధించాడు. ఇంట్లో నివేదించిన పదార్థాన్ని అలా గుడికి పంపకూడదని చెప్పాడు. మడిగట్టుకుని వంట చేయాలని చెప్పాడు. అమాయకురాలైన కర్మాబాయి అవన్నీ విని కలవరపడింది. తాను ఇన్నాళ్లు తప్పు చేశానని అనుకుంది. మరునాడు నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకుని శుచిగా స్నానం చేసి కొంచెం కిచిడి చేసి ఇంట్లో స్వామికి నివేదన చేసింది. గుడికి పంపడానికి మడికట్టుకుని వేరేగా ప్రత్యేక వంటకం చేయడానికి సిద్ధపడుతుంది. సరిగ్గా అప్పుడే ఒక సాధువు ఆమె ఇంటి ముందర నిలబడి ఆకలికి తాళలేకపోతున్నానని, ఏముంటే అది ఇంత ఆహారం పెట్టమని వేడుకుంటున్నాడు. ఏదో ఒకటి తినకపోతే అక్కడే ప్రాణాలు వదిలేస్తాడేమో అన్నంత దీనంగా ఉన్నాడా సాధువు.
కర్మాబాయికి ఏమీ తోచలేదు. గుడికి పంపే వంటకం ఇంకా తయారు కాలేదు. అది గుడికి పంపి అర్చకులు నివేదన చేసి తనకు ప్రసాదంగా పంపితే తప్ప తన ఇంట్లో వంట కూడా చేసుకొని అలవాటున్న ఆ తల్లికి ఏమీ తోచలేదు. ఆలోచిస్తే ఒకటి తట్టింది. తాను ఇంట్లో చేసిన కిచిడి ఇంట్లో స్వామికి నివేదన చేసి అలాగే ఉంచింది. అదెలాగూ గుడికి పంపకూడదు కనుక ఆ కిచిడి సాధువుకు పెట్టేస్తే సరి అని అనుకున్నది. అలా చేస్తే అతడి ఆకలి తీరుతుంది, ఆ ప్రాణాలు నిలబడతాయని అనుకుంది. ఆ సాధువుకు ఇంట్లో స్వామికి నివేదన చేసిన కిచిడీని వడ్డించింది. అతనెంతో ఆత్రంగా ఆప్యాయంగా ఆ కిచిడీని తిని ఆమెకు కృతజ్ఞతలు చెప్పి ఆశీర్వదించి వెళ్ళిపోయాడు. ఆ తరువాత మడికట్టుకుని గబగబా జగన్నాథ స్వామి ఆలయంలో ఇవ్వాల్సిన వంటను చేసి తానే తీసుకుని ఆలయానికి వెళ్ళింది. అక్కడి అర్చకులు నిన్న తనకు ఆచార వ్యవహారాలు చెప్పిన బైరాగి తన గురించే ఎదురుచూస్తున్నారు. ఇంత ఆలస్యం ఏమిటమ్మా అని కించిత్ విసుక్కుని ఆ వంటను తీసుకుని స్వామికి అడ్డంగా ఉన్న తెర ముందర పెట్టి తెర తొలగించారు. ఒక్కసారి అందరూ ఉలిక్కి పడ్డారు. స్వామి నోటికంతా కిచిడి అంటుకుని ఉంది. మూతి సరిగ్గా కడుక్కొని చిన్నపిల్లవాడి ముఖం ఎంత అందంగా ఉంటుందో స్వామి ముఖం అంత అందంగా ఉంది. ఆ మహిమకు అందరూ ఆశ్చర్యపోయినా అలా స్వామి నోటికి ఆహార పదార్థం అంటుకుని ఉండడం అరిష్టం అని భావించారు అర్చకులు. ఆ బైరాగిని అడిగారు, స్వామి, నీవు అడిగితే స్వామి పలుకుతారు కదా, అసలేమైందో కనుక్కోండి అన్నారు. సరే అని ఆ బైరాగి స్వామిని అడిగారు. అప్పుడు స్వామి వైపు నుండి అదృశ్యవాణి ఇలా వినిపించసాగింది. బైరాగి, నీకు ఒక్కడికే కాదు, ఇక్కడ ఉన్న వారందరికీ చెప్తున్నాను, శ్రద్ధగా వినండి. కేవలం భక్తి శ్రద్ధలతో పరిశుద్ధాంతరంగ అయిన కర్మాబాయి ప్రేమగా పంపే కిచిడీ భోగమంటే నాకు ఇష్టమని మీకందరికీ తెలుసు. కానీ నిన్న నా ఇంకో భక్తుడైన ఈ బైరాగి ఆమె దగ్గరకు వెళ్ళి భక్తి శ్రద్ధలతో పాటు ఆచారాలు వ్యవహారాలు అవి ఇవి అంటూ నూరుపోశాడు. దాంతో ఆమె ఇంతవరకు తాను పాటించినవన్నీ అపచారాలు అని అభిప్రాయపడ్డది, భయపడ్డది, దుఃఖించింది. తన ఇంట్లో ఉన్న నా మూర్తికి ఎప్పటిలాగే నివేదన చేసి ఆలయం కోసం మడికట్టుకుని మరోసారి వంటకు ఉపక్రమించింది. దానివల్ల నిత్యం నాకు జరిపే భోగానికి 5 ఘడియలు ఆలస్యం అయ్యింది. నేను ఆ ఆలస్యంతో ఆకలికి తాళలేకపోయాను. ఆమె పంపలేదు కనుక మీరు నివేదన జరపలేదు, నాకు భోగం అందలేదు. ఆమె తన ఇంట్లో నా గురించి చేసుకున్న కిచిడీ భోగం ఉండడం వల్ల, అదంటే నాకు ఎంతో ఇష్టం కావడం వల్ల ఆమె ఇంటికి వెళ్ళి నాకు నివేదించిన భోగాన్నే తిని వచ్చేశాను. మళ్ళీ ఇక్కడ ఆమె తెచ్చే వంటకం నివేదన ఉన్నందువల్ల తొందరలో నా నోరు కడుక్కోవడం మర్చిపోయాను. ఇక మీ ఆచారాల ప్రకారం భోగ నివేదన కానివ్వండి అని వినిపించింది.
ఆ విధంగా వినిపించిన స్వామివారి అదృశ్యవాణి విని అందరూ ఆశ్చర్యపోయారు. అర్చకులు స్వామి ఆదేశాల ప్రకారం మంత్రపూర్వకంగా భోగ నివేదన జరిపించారు. పరిశుద్ధాత్మురాలికి ఆచార వ్యవహారాలు నేర్పబోయిన తన అవివేకానికి ఆ బైరాగి సిగ్గుపడిపోయాడు. అయితే తాను పాటిస్తున్న ఆచారాలన్నీ వృధానేనా అని అనుకున్నాడు. వెంటనే జగన్నాథుడు ఆ బైరాగికి జవాబిచ్చాడు. అమాయకుడా, మనసు నాయందు లగ్నం కావడం కోసం ఈ ఆచార వ్యవహారాలన్నీ అవసరమే. కానీ ఎవరి మనసు సర్వం జగన్నాథం అని నాకే అర్పితమయ్యిందో వాళ్లకు ఆచార వ్యవహారాలతో నిమిత్తం లేదు. నాకామె జరిపే భోగాన్ని నేను అమృతపాయంగా స్వీకరిస్తుంటే మా ఇద్దరి మధ్యలో మడిబట్టలెందుకయ్యా? అంతేకాదు, ఆచార వ్యవహారాలు తెలిసిన వారు ఆ ప్రకారమే చెయ్యాలి. అప్పుడు కూడా భక్తి, శ్రద్ధ, విశ్వాసాలే ముఖ్యం. నాకు నివేదించేవి నేను ఆరగించాలనే కోరిక కలిగి ఉండాలి. ఆచార వ్యవహారాలు తెలియని వారైనా సరే భక్తి, శ్రద్ధ, విశ్వాసాలతో నేను ఆరగించాలనే కోరికతో నివేదించే వాటిని నేను తప్పక స్వీకరిస్తాను. ఇది విన్న బైరాగి సిగ్గుపడ్డాడు. కర్మాబాయికి క్షమాపణ చెప్పుకున్నాడు. స్వామి అతన్ని క్షమించాడు. భగవంతుడి ఆజ్ఞ ప్రకారం కర్మాబాయి తన జీవితాంతం స్వామి నివేదనకు భోగం పంపించేది. ఆనాడే కాదు, ఈనాడు కూడా, ఇప్పటికీ కూడా కర్మాబాయి జ్ఞాపకార్థం జగన్నాథుని గుడిలో స్వామి భోగాలలో కిచిడీ భోగం బంగారు పళ్ళెంలో ఉంచి జరుపుతారు. మనం త్రికరణ శుద్ధిగా భగవంతుడిని మనసులో నిలుపుకొని స్వామికి రోజూ ఇంత వంటకాన్ని నివేదన చేస్తే స్వామి తప్పకుండా స్వీకరిస్తారు. జై జగన్నాథ్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Gayathri Pavan Speaks. జై శ్రీరామ్.